Dust full chair 990 rupees in IKEA. Salaram clocks బాగున్నాయి, క్యూట్గా గార్డెన్లో వేసుకొని బాగుంది. నాకు చాలా నచ్చింది. 30,000. మనకు బెడ్కి బెడ్ అండ్ స్టోరేజ్ కూడా ఉంది దీనికి.
ఇది 899 rupees.
Hello guys, welcome back my channel. So ఈరోజు అయితే నేను హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఉన్న ఐకియా స్టోర్ని అయితే విజిట్ చేయబోతున్నాను. సో ఇది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్నా కుదరలేదు, మొత్తానికి ఈరోజు కుదిరిందనమాట. సో నేను ప్రజెంట్ అయితే ఉప్పల్లో ఉన్నాను. ఉప్పల్ నుంచి రాయదుర్గ్ వరకు మెట్రోకి వెళ్ళి అక్కడి నుంచి ఐకియాకి వెళ్ళబోతున్నాను. ఐకియా స్టోర్ అనేది ఫర్నిచర్ సామాన్కి పెట్టింది పేరు. ఇప్పుడే రాయదుర్గ్ మెట్రో స్టేషన్లో దిగాము. నెక్స్ట్ మనకు ఎదురుగ్గా కనిపిస్తుంది ఐకియా. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళడానికి ఆటో బుక్ చేసుకోవాలి, ఎందుకంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంటుంది. సో మనం వాకింగ్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అరౌండ్ 600 మీటర్స్ దూరంలో మాత్రమే ఉంది. సో రోడ్డు క్రాస్ చేసుకుంటూ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడైతే మేము ఆటో బుక్ చేసుకుందామని అనుకుంటున్నాం. ఇప్పుడే ఆటో అయితే బుక్ చేసుకున్నాం. నాకు 52 రూపీస్ పడింది ఇక్కడ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్. సో కనిపిస్తుంది కదా, అదే ఐకియా అనమాట. దగ్గరలో ఉంది మనకి రాయదుర్గ్ మెట్రో స్టేషన్ నుంచి. సో ఇవి ఐకియా ఆపోజిట్ బిల్డింగ్స్, ఇవన్నీ కంపెనీస్. సో ఇది ఇక్కడికి వస్తే మాత్రం మనకి ఇండియాలో ఉన్నట్టు ఫీలింగ్ అనిపించదు. ఈ ఆటో అన్న అయితే చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే ఇక్కడికి రావడానికే ఒక హాఫ్ కిలోమీటర్ చుట్టూ తిరిగి రావాలా అనే సెన్స్లో నాతో మాట్లాడుతున్నాడు. గైస్ ఇప్పుడైతే మనం వచ్చేసాం ఐకియా దగ్గరికి, లోపలికి ఎంటర్ అవబోతున్నాం. డోరు స్పెషాలిటీ అనమాట, వెరైటీగా ఉంటుంది. సో ఇలా తిరుగుతుంటుంది, మనం అలా మూవ్ అవుతూ అక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. బాగుంది కదా.
అది ఈరోజు ఆ రోజు మేము ఇదే కన్ఫ్యూజ్ అయినాం.
యాహూ ఎంటర్ అయ్యాము. సో ఇదే అనమాట, ఇలా ఉంటుంది. మొత్తం 2 ఫ్లోర్స్ ఉన్నట్టుంది, గ్రౌండ్ అండ్ పైన కింద కూడా ఇంకో ఫ్లోర్ ఉంది, అది పార్కింగ్ కోసమా ఏమో మరి. సో ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ పైన ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
కాఫీ బీన్స్ ఇక్కడ మనకి 170 రూపీస్లో ఉన్నాయి ఇవి అనమాట. సో రోస్టెడ్ కాఫీ బీన్స్ అంట. సో ఇక్కడ టాయ్స్ కూడా ఉన్నాయి, చిన్న బొమ్మ కూడా ఉంది. సో ఇది ప్రైస్ వచ్చేసి ఎంత ఉంది ఇది? దీని మీద ప్రైస్ దొరకట్లేదు. అండ్ సాస్లు కూడా ఉన్నాయన్నమాట, టొమాటో కెచప్ ఇవన్నీ. సో 125 రూపీస్ ఉంది ఇది అనమాట. మన ట్రాలీ ఇక్కడ ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సాఫ్ట్ టాయ్ 300 అంట, ఇది బాగుంది. జార్స్ 170 రూపీస్ అంట ఇది. మనకి ఏమన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు, బర్గర్స్ అట్లాంటివి ఉన్నాయి. ఇక్కడ బటర్ రెస్టారెంట్, లోడెడ్ వెజ్ ఇవన్నీ మనకు తెలియదు. ఐస్ క్రీమ్ ఉంది అండ్ సిన్నమన్ బన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇలా ఉంటుంది. సో ఇక్కడ తినడానికి ఇక్కడ పక్కన చిన్నది మెయింటైన్ చేస్తున్నారు, చిన్న సెటప్ ఇలా ఉందన్నమాట setup. So plant pot hanger 199 అంట ఇది కనిపిస్తుంది కదా. క్వాలిటీ బాగానే ఉంది, స్టాండర్డ్గా గట్టిగా ఉంది. ఇదెంత?
638.
638 రూపీస్ అంట ఇది. మన మనీ ప్లాంట్ అంటారు కదా, ఇంట్లో పెడితే పైసలు వస్తాయి అంటారు కదా.
Money plant bamboo tree.
99 rupees, 79 rupees. ఇది మనకి 79 రూపీస్ అంట ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్. ఇక్కడ ఉంది కూడా అదే 79 రూపీసే. ఇది క్యాండిల్స్ ఉన్నాయి ఇందులో. సో 299 రూపీస్ ఇది. మొత్తం ఒక 5 × 3 15 ఉన్నాయి అన్నమాట సెట్. వావ్. సో 499 అంట, 500.
చాలా చూసినా కనిపిస్తూనే ఉంది.
ఇది 899 రూపీస్ ఇది. ఇలా ఉంది మనకి 200 అనమాట. ఇవన్నీ ఫెస్టివ్ ఆఫర్స్ అంట. బాగున్నాయి కలర్ఫుల్గా చూడడానికి అండ్ క్వాలిటీ కూడా బాగుంది. వచ్చేసి 549 రూపీస్ చిన్న స్టూల్.
అటే వెళ్దాం.
గైస్ ఇది వచ్చేసి మనకు 250 రూపీస్ ఉంది. ఇలా ఉందన్నమాట సైజ్.
అయితే 99 రూపీస్లో ఇలా ఉన్నాయన్నమాట. సో ఇది పెన్ను బాక్సులు, పెన్నులు అవి వేసుకోవడానికి ఇట్లా మనం ఇంట్లో వాడతాం అట్లాంటివి అనమాట.
అన్నీ మేడ్ ఇన్ చైనా.
ఇంకా తక్కువ ఉంది ఇక్కడ, 50 రూపీస్ ఇది. 50 rupees only here. మనకి డస్ట్ ప్యాన్ అండ్ బ్రష్ అంట, ఇది 279 రూపీస్ ఉంది ఇక్కడ. చూడడానికి కూడా చూడ ఎంత హైట్లో పెట్టారు అవన్నీ. ఓరి నాయన, అసలు ఏది ఎక్కడ ఉందో అసలు దాని పేరులో ఏంటో కూడా తెలియట్లేదు, అసలు దేనికి యూజ్ అవుతుందో కూడా తెలియట్లేదు. ఇక్కడ యూజ్ అయ్యేవి చిన్న బౌల్స్ అండ్ ఇక్కడ మనకి టీ స్పూన్స్ కూడా ఉన్నాయి. 99 రూపీస్లో ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి, స్టాండర్డ్గా ఉన్నాయి. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మనకు సూపర్ బెస్ట్ అనొచ్చు. ఐకియా స్టోర్ విజిట్ చేసి.
తక్కువ ప్రైస్లో.
ఇక్కడ డెస్క్ టోరల్ అని ఉంది, మనకు ల్యాప్టాప్ అండ్ వర్కింగ్ చేసే వాళ్ళకి ఇది యూజ్ అవుతుండొచ్చు. చూడండి బాగుంది, 2000 రూపీస్ అంట. కిచెన్ సెటప్ అనమాట, 2290 ఉన్నాయి. ఇలా మనం ట్రాలీ లాగా మూవ్ చేసుకోవచ్చు ఇవన్నీ. సో మన కిచెన్కి సంబంధించిన సామాన్ మొత్తం పెట్టుకోవచ్చు ఇందులో. సో 3 వస్తున్నాయి మనకి, 150 రూపీస్ అంట. శాంపుల్ ఇలా ఉంది కదా, ఇక్కడ ఇలా ఉన్నాయి. ఇది బ్యూటిఫుల్ కదా, 100 బాగుంది. సో చూడడానికి కనిపిస్తున్న చైర్స్ మనకి చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. ఫుల్ చైర్స్ 1500 ఉంది ఇక్కడ. గైస్ కనిపిస్తుంది కదా, 30,000. మనకి బెడ్కి బెడ్ అండ్ స్టోరేజ్ కూడా ఉంది దీనికి, చూడండి. సో నాకు తెలిసి మనకి తెలియదు కానీ అవి కొంటాం, ఇలాంటి స్టోర్లో ఇవి కొనడం చాలా బెనిఫిట్ ఉంది. బాగుంది కదా గైస్. మనం అవుట్డోర్ 2 సీటర్ సోఫా 6000 రూపీస్ ఉంది ఇక్కడ. యాహూ బయట అలా కూర్చోవచ్చు గార్డెన్లో వేసుకొని, బాగుంది, నాకు చాలా నచ్చింది. గైస్ అలారం క్లాక్స్ బాగున్నాయి క్యూట్గా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 520 రూపీస్ ఉందన్నమాట. సో కలర్స్ ఉన్నాయి బ్లాక్ అండ్ వైట్. ఇది మన బడ్జెట్లో ఉన్నాయి, తీసుకోవచ్చు. డెకరేషన్ ఐటమ్స్ లాగా కూడా చాలా బాగున్నాయి.
Full chair 990 rupees in IKEA. బాగుంది, చాలా బాగుంది, స్టాండర్డ్ ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. అంటే ఈ రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే ఐకియాలో. సో వన్స్ మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు, అంటే మీ బడ్జెట్లో ఉన్నాయి తీసుకోవచ్చు అనమాట ఇక్కడ. Guys 200 rupees just decoration items parts. బాగుందా?
ఒరిజినల్ సెట్ చేసి ఇట్లా ఉంటుంది.
ఒరిజినల్లా ఉందా? 13,000 rupees 2 seater sofa for outdoor. Racks లాగా ఉంది, 11,000 రూపీస్. ఇందులో మనం బట్టలైనా లేకపోతే ఇంపార్టెంట్ ఏమైనా వస్తువులైనా పెట్టుకోవచ్చు.
ఇక్కడ డ్యామేజ్ ఉంది కొంచెం.
బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది, పోర్టబుల్ ఉంటుంది అనమాట. సో ఎక్కువ హౌసెస్ షిఫ్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది ఇట్లాంటిది. 129 rupees this box.
Foldable ఉంది,
Guys clock.
కూర్చుంటా.
So గడియారాలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ, ఇలా ఉన్నాయి.
నువ్వు చూసుకో.
4,000 ఈ మిర్రర్, 299 రూపీస్. ఓహో, టవల్స్ ఉన్నాయి ఇక్కడ, 399 రూపీస్, 49 రూపీస్, 799 రూపీస్. పైన బోర్డ్స్ ఉన్నాయి. సో ఆ బోర్డ్స్ ఉన్న దగ్గర మొత్తం లైటింగ్, అంటే లైటింగ్ సంబంధించిన మొత్తం వస్తువులు ఉంటాయి ఇక్కడ. సో అలా చూసుకొని వెళ్ళాలి మనం. సో ప్రతి దానికి ఒక్కొక్క సెక్షన్కి చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఆ సెక్షన్లో చాలా పెద్దగా ఉంది ఆ సెక్షన్ కూడా.
లేదు మళ్ళీ
స్లిప్పర్స్ ఇవి మన సినిమాలో హీరోలు హీరోయిన్లు స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు వచ్చి ఎలా వేసుకొని వస్తారు కదా, ఆ స్లిప్పర్స్ ఇవి. రూపీస్ అంట ఇవన్నీ. సో కిచెన్ వేర్ ఇక్కడ పాస్తా ఉంది. సో దీని ప్రైస్ 120 రూపీస్ ఉంది బ్యాక్ సైడ్. సో ఇది తీసుకుంటున్నాం మేము ఇప్పుడు. ట్రై చేద్దాం ఒకసారి బ్రేక్ఫాస్ట్లో ఎలా ఉంటుందని.
కదా 400 గ్రామ్స్ అంటే 9K పడుతుంది.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి 99 రూపీస్. యాస్, ఇదేందో నాకు అర్థం కావట్లేదు, మీకు అర్థమైందంటే కామెంట్లో పెట్టండి. అసలు ఇది ఎందుకు యూజ్ చేస్తారో కూడా తెలియదు నాకు.
చపాతి.
అదే మనం చపాతీ చేసుకోవడం లాగా ఉంది, కానీ మరి సైడ్లకు ఇలా ఉంది.
ఓకే, డైనింగ్ టేబుల్లో మధ్యలో పెట్టుకొని ఇట్లా చేస్తారు కదా.
Knife set 199 rupees ఇది అనమాట.
ఏంటి?
గైస్, మనం ఐస్ క్రీమ్ ఫంక్షన్స్లో అక్కడ ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి ఒక ఐటము 99 రూపీస్ అంట ఇది. అండ్ ఇది స్పూన్ వచ్చేసి ఇది 99 రూపీస్. ఇదంతా కిచెన్ వేర్ అనమాట. ఎక్స్పెక్ట్ చేసినంత ప్రైస్లో ఏం రీజనబుల్గానే అనిపిస్తున్నాయి నాకు ప్రైజ్లే. అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి ఇవన్నీ.
గైస్, ఇది పిండి పట్టడానికి యూజ్ చేశారు యాక్చువల్గా, బాగుంది.
గైస్, ఇంతసేపు ఒక 1.5-2 అవర్స్ అయింది, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేద్దాం ఎలా ఉంటుందో, పైన ఏముంటాయో చూపిస్తా. ఇలా ఉన్నాయి మనకు ప్రైజెస్ చూడడానికి, రీజనబుల్గానే ఉన్నాయి. వెజిటబుల్ బిర్యానీ 180 రూపీస్ అంట. మనకి ఇక్కడ ఈటింగ్ సెక్షన్ అనమాట. ఒక చిన్నపాటి రెస్టారెంట్ అనుకోవచ్చు. మొత్తం ఇక్కడ వాళ్ళ సెటప్ చేశారు. బొమ్మలు బొమ్మలు అన్ని చిల్డ్రన్ టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. గైస్, చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్తారు కదా, 3 ఇయర్స్ అబవ్ వాళ్ళు లంచ్ ఆర్ స్నాక్స్ ఇందులో పెట్టి పంపించవచ్చు అనమాట. 119 రూపీస్ ఉంది ఇక్కడ. సో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, టాయ్స్లో తిన్నట్టు అనిపిస్తుంది కదా ఫీలింగ్, బాగుంది. అందుకే ఇది ఒకటి తీసుకున్నాం మేము. ఇది 500 రూపీస్. ఇది 500 రూపీస్. చాలా క్యూట్గా ఉంది, బొమ్మలు చాలా బాగున్నాయి ఇక్కడ. సేమ్ బొమ్మలు 500 రూపీస్. ఇది కూడా చాలా క్యూట్గా ఉన్నాయి బొమ్మలు అండ్ చాలా క్వాలిటీ అనిపిస్తుంది ఇక్కడ నాకు చూస్తుంటే. బయట పిల్లలు కూర్చోవడానికి 349 రూపీస్ చిన్న కుర్చీలు. 8000 రూపీస్ ఈ సెటప్ మొత్తం అంట. చిన్నపిల్లలకి బాగున్నాయి ఇక్కడ చైర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ చాలా ఏమంటారు కుషన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ.
చిట్టి బెడ్, చిన్న పిల్లల బెడ్, చిట్టి చిట్టి బెడ్. సో దీని ప్రైస్ వచ్చేసి 8,000 రూపీస్. దీని ప్రైస్ వచ్చేసి 17,000 రూపీస్. చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి సెటప్ లాగా ఉంది ఇది bed. So 20,000 rupees, 20,000 rupees. So మన బెడ్రూమ్ని ఒక ఎలా సెటప్ చేసుకుంటాం అలా సెటప్ చేసి ఇచ్చాడు. సో ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఇక్కడ అలా ఉందన్నమాట. ఆ ప్రైజెస్ లిస్ట్ కూడా ఇచ్చాడు. ఒక చిన్న బీరువా లాంటి స్టోరేజ్ బాక్స్ అండ్ ఏమంటారు స్టడీ హాల్ లాగా something, reading hall like storage racks. This is office setup అనమాట. మనం వర్క్ ఎన్విరాన్మెంట్లో ఇలా సెటప్ చేసుకోవచ్చు రూమ్లో అని చూపించడం జరిగింది ఇక్కడ. వాడుక భాషలో బీరువాలు అంటారు. 11,000 12,000 అంట. సో ఇలా రెండు ఉన్నాయి, డెస్క్ లాగా ఉన్నాయి, ఇందులో బట్టలు పెట్టుకోవడానికి. దీనికి సపరేట్ ప్రైస్ అనుకుంటాం మళ్ళీ. సో ఇది 11,000 మనకు, సారీ 12,000, 20,000 రూపీస్ అంట.
చూడరా,
చూడండి ఎలా ఉంది. వావ్,
అంతే ఉంది ఇది కూడా, కానీ ఇది ఒకటే 1,20,000 ఉంది.
అరే అమ్మా, ఇలా డ్రాయర్స్ ఉన్నాయి లోపల, కింద పడ్డా. సో ఇక్కడ మొత్తం మనకు కంప్లీట్గా డైనింగ్ హాల్ ఎలా ఉంటుందో అలా డిజైన్ చేశారు. డైనింగ్ టేబుల్ అండ్ చైర్స్ ఇవన్నీ వాటి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కటి 20,000, 30,000, 40,000. సో దాని లుక్ను బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఐకియా టోటల్గా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఏముందంటే మన కంప్లీట్ ఇంట్లో ఏదైతే ఎలా అయితే మనం ఏర్పాటు చేసుకుంటామో ఒక కిచెన్, ఒక డైనింగ్ ఏరియా, ఒక బెడ్రూము, ఇంకా ఒక లివింగ్ రూము, లివింగ్ ఏరియా, ఇవన్నీ కంప్లీట్గా సెటప్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి మనం కూర్చొని పడుకోవచ్చు, పడుకొని కూడా చూడొచ్చు అనమాట. సో అందులో ఉంటే మనం నిజంగా ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, కిచెన్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. అలా సెట్ చేయడం జరిగింది. సో చూస్తుంటే స్టన్నింగ్ అనిపించింది. ఇక్కడ కనిపిస్తున్న బెడ్ అయితే మనకి 20,000 ఉంది ఇక్కడ ప్రైస్. ఆ నెక్స్ట్ది మనకి 42,000 ఉంది, సారీ 45,000 ఉంది. ఆ నెక్స్ట్ది 25,000 ఉంది.
మనం పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ సపరేట్ పిల్లల కోసం ఒక టీం అయితే ఉంది వాళ్ళని చూసుకోవడానికి. వాళ్ళని ఇక్కడ వదిలేసి కంప్లీట్గా మనం షాపింగ్ చేసుకోవచ్చు ఫ్రీగా. మేమైతే షాప్ అంతా ఎక్స్ప్లోర్ చేసి ఒక 5 ప్రొడక్ట్స్ తీసుకున్నాము. సో మొత్తానికి ఒక 600 బిల్ అయింది. సో బయటకు వచ్చేసి మళ్ళీ ఆటో బుక్ చేసుకున్నాము, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. సో మళ్ళీ రిటర్న్ టు ఉప్పల్. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. So ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలంటే ఇంకా నేను షాప్ స్టోర్స్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. కామెంట్లో కామెంట్ చేయండి.